హలో అండి, నేను మీ హరిత మోహన్. ఈరోజు నేను చూపించే ఈ రెసిపీ చాలా మందికి ఎంతో ఇష్టమైన ఫేవరెట్ స్నాక్ ఐటమ్. ఈ రెసిపీ గురించి చెప్పాలి అంటే దీనికి చాలానే పేర్లున్నాయి. ఒక్కొక్క ఏరియాలో దీన్ని ఒక్కొక్కలా పిలుస్తారు. మా సైడ్ అయితే వీటిని gunta punugulu, pulibongaraalu అంటారు. మరి మీరు ఎలా పిలుస్తారు? మీరు ఎలా పిలుస్తారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సరే, లేట్ చేయకుండా ముందు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome back to R J Tasty Treats. ఈ gunta punugulu ప్రిపేర్ చేయడం కోసం నేను దోస పిండిని ఆరు గరిటెలు తీసుకున్నాను. మరి ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, అలానే కొంచెం జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలి. నా రెసిపీస్ని చాలా మంది చూస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. కానీ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారు. మరి మీరు కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లు ఉండిద్ది. నేను ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చేయడానికి నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉండిద్ది. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దోసపిండి దోసపిండి అని చెప్పాను కదా, అసలు ఆ దోసపిండి పులిసిన దోసపిండి అయితేనే ఇవి చాలా పర్ఫెక్ట్ టేస్టీతో ఉంటాయి. ఉప్పు కారం ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ఇలా ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ వీటిని కాసేపు కలుపుకోవాలి. అన్నట్లు ఏ ఇంగ్రీడియంట్స్ అనే కాదు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వీటిల్లో వేసుకోవచ్చు. పచ్చి శనగపప్పు నానబెట్టి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయంట. మా మమ్మీ చెప్పింది, నేనే మర్చిపోయా.
ఇవి కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసుకుందాం. దీనివల్ల మనకి gunta punugulu పొంగడమే కాకుండా చాలా స్పాంజీగా కూడా ఉంటాయి. మీరు దోస పిండి తీసుకున్నప్పుడు వాటర్ యాడ్ చేయకుండా డైరెక్ట్గా పిండిని తీసుకోండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు ఉండే వాటరు, మనం సాల్ట్ కూడా వేస్తాం కదా, దానితో కలిసి కొంచెం పలచబడుతుంది. కాబట్టి మీరు ముందే వాటర్ వేసేస్తే ఇవన్నీ వేసిన తర్వాత పిండి చాలా పలచగా అయిపోయి మనకి gunta punugulu సరిగ్గా రావు. అలానే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి. పిండిని రెడీ చేస్తాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఈ gunta punugulu కడాయి పెట్టుకొని వీటిని కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుందాం. ఈ కడాయి కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడు రెండంటే రెండే చుక్కలు, అంటే మనం పిల్లలకి పోలియో డ్రాప్స్ వేస్తారు కదా, ఒక చుక్క అటు ఇటు కాకుండా అలానే టూ డ్రాప్స్ ఆయిల్ అన్నిటిలో వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని వేసుకుందాం. ఇలా పిండి మొత్తం అన్నిటిలో వేసిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. ఈ కడాయి నార్మల్గా కొన్న వాళ్ళకైతే ఎలాంటి స్పూను అవేమీ ఇవ్వరు. నాన్ స్టిక్ కడాయి అలా కొన్న వాళ్ళకైతే ఒకటి చెక్కది చిన్న స్పూన్ లాగో పుల్లలాగో ఇస్తారు. నాకు కరెక్ట్గా వంట చేసేటప్పుడు దొరకాల్సినవి దొరకవు కదా, నాకు అది ఎక్కడుందో తెలీదు. కాబట్టి ఇలా నేను గరిటెతో తిప్పుకుంటున్నాను. మీకు ఎలా తిప్పితే చేయి కాలకుండా ఉంటుందో చూసుకొని వీటిని నెమ్మదిగా ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. అయ్యో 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 అయ్యో, లేదండి, నేను ఇది ఎక్కడా పడేయట్లేదు, వీటిని ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను అంతే. ఇదే విధంగా నేను మిగతా పిండితో కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పిండిని కూడా మీరు ఆ స్పేస్లో ఎంతవరకు పట్టిద్దో దానికంటే కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే మనం పిండిలో వంట సోడా కలిపాం కదా, దానివల్ల ఇది ఉడుకుతున్నప్పుడు కొంచెం పొంగి ఆ స్పేస్ అంతా కవర్ అయ్యి మనకి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకైతే నేను తీసుకున్న ఆరు గరిటెల దోశ పిండికి వేసిన ఉల్లిపాయ ముక్కలకి ఇచ్చిన కలరింగ్కి ఇక్కడ చూసారు కదా, ఇన్ని వచ్చినాయి.
మరి ఈ గుంట పునుగుల్ని, అదే పులి బొంగరాల్ని, అబ్బా అదే మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు కదా, వీటిని మీరు కూడా ఇంతే సింపుల్గా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.
మీకు ఈ సింపుల్ టేస్టీ స్నాక్ ఐటెం నచ్చుంటే వీడియోని లైక్ చేసి షేర్ చేసి, అలాగే మీకు నచ్చిందో లేదో మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తేనే కదా మీకు నచ్చుతుందో లేదో, లేదంటే మీకు నచ్చినట్టు ఇంకా ఎంత బాగా చేయాలో నాకు తెలుస్తుంది. సో మర్చిపోకుండా కమెంట్ చేయండి. సరే అండి, మీరైతే మీకు నచ్చిన రెసిపీని ప్రిపేర్ చేసే పనిలో ఉండండి. నేనైతే ఇంకో కొత్త రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. ఓకే మరి, సైనింగ్ ఆఫ్.